Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోల్డెన్ దీప్తి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే పూర్తి వరకు చూడండి, వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఇది part 2 వీడియో అండి. పార్ట్ 1 వీడియో ఎవరైనా చూడనట్లయితే నేను కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. చెక్కతో చేసిన బ్రిడ్జ్ చూసాక అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి అయితే కిందకైతే నేను దిగి మిగిలిన లొకేషన్ అంతా ఎలా ఉందో చూడడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా ఫ్రంట్కి ఏమున్నాయా చూడడానికి అయితే వెళ్ళాను. అక్కడ చూసినట్లయితే గార్డెన్ చాలా బాగుంది. గార్డెన్ సైడ్కి వచ్చేసి లేత ఆకులతోని ఒక మామిడి చెట్టు కనిపించింది. ఆ మామిడి చెట్టు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా ఆ చెట్టు చూసేసిన తర్వాత అలా ఫ్రంట్కి అయితే నడిచి వెళ్తున్నాం. ఇక్కడ మొక్కలు చూసారా ఎంత బాగా కట్ చేశారు కదా, గుజ్జుగా చాలా బాగున్నాయి కదా, ఒక ముత్యం లాగా ఉంది పైన. నాకైతే ఈ లొకేషన్ చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ఫొటోస్ కూడా కొన్ని తీసుకున్నాం మేము. ఆ అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ ముందుకైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు ఊడా పార్క్ అయితే వెళ్ళాను, కానీ అక్కడలానే అనిపించింది నాకు సేమ్ టు సేమ్. కానీ ఇక్కడ నేచర్ అయితే ఇంకా బాగుంది. ఎవరైనా సరే పద్మపురం gardens చూడనట్లయితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఈ లొకేషన్ని నిజంగా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను ఆ రోజంతా. ఎండలోని తిరిగి తిరిగి అలాగా అలసిపోయాము. అందుకని చెప్పేసి ఏమైనా ఫుడ్ ఫెసిలిటీ ఉందేమో చూద్దామని వెళ్ళాను. ఇక్కడ మాత్రం ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. లోపలికి వెళ్ళినట్లయితే రెస్టారెంట్ కూడా ఉందంట. మేము లోపలికి అయితే వెళ్తున్నాము. ఏమున్నాయా ఐటమ్స్, ఏం తీసుకున్నామా, ఏం తిన్నామా అన్ని చూపిస్తాను. చూసినట్లయితే ఆ రెస్టారెంట్కి వెళ్ళే దారిలో కూడా ఇలా అటు సైడ్ ఇటు సైడ్ మొక్కలైతే వేశారు. లోపల కూడా చాలా బాగుందన్నమాట. నాకు ఈ బ్యూటిఫుల్ అయిన లొకేషన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా నచ్చింది. padmapuram gardens నేనైతే ఫస్ట్ టైం చూశాను, చూడగానే నచ్చింది. రెస్టారెంట్కి వెళ్ళే దారిలోని ఇలాగా చిన్న పాకలా షెడ్లా కనిపించింది. అక్కడ చూసారా, టేబుల్ మధ్యలో టేబుల్లా పెట్టి ఆ చైర్స్ లాగా చెక్కలతోని తయారు చేశారు. ఎంత బాగుంది కదా. మధ్యలో కూర్చొని చక్కగా ఫుడ్ తింటూ ఆ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. డే టైం కన్నా నైట్ టైం ఇంకా బాగుంటదంట. ఎందుకంటే అవన్నీ లైటింగ్స్ సెటప్ చేశారు. ప్రతి చెట్టుకు కూడా వైర్స్ తోని మొత్తం లైటింగ్ వైర్ తోని చుట్టారనమాట. చాలా బాగుంటది నైట్ టైం కూడా ఈ లొకేషన్ అని అయితే చెప్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. నైట్ వరకు ఉండాలి అంటే మళ్ళీ మాకు పాడేరు వెళ్ళడానికి చలేసేస్తుంది కదా, అందుకని చెప్పేసి మేము ఎర్లీగానే బయలుదేరాము. మేము అలాగా ఫ్రంట్కి వెళ్తూ ఉంటే రెస్టారెంట్ రైట్ సైడ్ గులాబీ గార్డెన్ కనిపించింది. అంటే గార్డెన్ పక్కనే రెస్టారెంట్ పెట్టారనమాట. అంటే మంచిగా ఫుడ్ తింటూ ఆ గార్డెన్ చూస్తూ నేచర్ని ఎంజాయ్ చేయమనేమో.
గార్డెన్ పక్కనే రెస్టారెంట్ ఉందన్నమాట. ఫస్ట్ అయితే నాకు ఎలకలు పరిగెడుతున్నాయి కడుపులోని, ఫుడ్ తినాలి. బాగా తిరిగి తిరిగి అలసిపోయాము. ఫుడ్ తినేసిన తర్వాత మిగిలిన లొకేషన్ ఎలా ఉందా అని చెప్పేసి షూట్ చేద్దాం కదా అనేసి ముందైతే ఫుడ్ తినడానికి వెళ్తున్నాము. గిరిటేస్ క్యాంటీన్ అంట, ఇదేనండి రెస్టారెంట్. మొత్తానికి రెస్టారెంట్కి అయితే వచ్చాము. వచ్చి రాగానే దాహానికి గొంతంతా ఎండిపోయి గిలగిలా కొట్టుకుంటుంది. అందుకని చెప్పేసి ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 డ్రింకులు అయితే తీసుకున్నాము. వాళ్ళు వచ్చేసి 2 స్ప్రైట్ బాటిల్ తీసుకున్నారు, నేను ఫాంటా బాటిల్ తీసుకున్నాను. ఆకలి అయితే చాలా గట్టిగా వేసింది. ఇంకా డ్రింక్ తాగేసిన తర్వాత మెనూ కార్డ్ చూస్తున్నాము, ఏం తీసుకుంటే బెటర్ అని చెప్పేసి. ఇప్పుడు చికెన్ తినకూడదు కదా, బిర్యానీలు తీసుకుందామంటే బర్డ్ ఫ్లూ ఉంది కదా, అందుకని చెప్పేసి మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుంటున్నాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసి తీసుకొచ్చేసరికి టైం పడుతుందని చెప్పేసి మెనూ కార్డులోని ఏమేమి ఉన్నాయా అని చెప్పి, ఏం ఐటమ్స్ ఉన్నాయా అని చెప్పి చూస్తుంటే ఈ లోపు అయితే వాళ్ళు ప్లేట్స్ అయితే తీసుకొచ్చి టిష్యూతో మీరే క్లీన్ చేసుకోండి అని అయితే చెప్పారు మాకు. మెనూ కార్డు పక్కన పెట్టేసి టిష్యూతో క్లీన్ చేశాను. 1/3 చేయించుకున్నాము. ఒకవేళ అది బాగుంటే ఇంకొకటి చెప్దాం కదా అని చెప్పి ముందైతే మేము ఒకటే తీసుకున్నాము. ఒకవేళ బాగుంటే టేస్ట్ చేసి ఇంకోటి కూడా తీసుకుందామని, బాగాలేకపోతే మళ్ళీ తినడానికి ఫుడ్ వేస్ట్ అయిపోద్ది, తర్వాత అమౌంట్ కూడా వేస్టే కదా. ఒక ముద్ద నోట్లో పెట్టుకొని చూసాను, మరీ అంత బాగాలేదు అని చెప్పలేము, మరీ అంత బాగుంది అని కూడా చెప్పలేము. Not bad అనమాట. ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నాం కదా, ఇప్పుడు కానీ ఎంచుతూ కూర్చుంటే మరి ఇంకా పేగులు అయితే బయటకు ఊడొచ్చేస్తాయి, అలా ఉంది ఇంకా ఆకలి అయితే. కానీ తిన్నాను, ఇంకా మాకు ఫుల్ ఆకలి అనిపించింది. ఇంకొక పార్సిల్ కూడా తీసుకొని తిన్నాము.
అది కానీ ఇది కానీ వేసుకోండి. ఇలా తినడం అలవాటు నీకు, నాలా తినడం అలవాటు.
ఫుడ్ బాగాలేదని ఎంచుకుంటూ కూర్చుంటే ఇది కూడా లేని వాళ్ళు బయట చాలా మంది చాలా బాధలు పడుతున్నారు కదా. నిజంగా మనకు ఉండి కూడా మనం తినడానికి బాధలు పడితే లేని వాళ్ళ పరిస్థితి ఏంటా అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. అందుకని చెప్పేసి ఉన్న ఫుడ్ని వేస్ట్ చేసుకోకుండా ఎలా ఉన్నా తినడంలోనే హ్యాపీనెస్ ఉంటుంది. మొత్తానికి ఫుడ్ అయితే తినేసాము, బిల్ కూడా కట్టేసాము. 2 పార్సిల్స్ కలిపి 260 అయింది మాకు మొత్తం బిల్లు. తినేసిన తర్వాత రెస్టారెంట్ ఫ్రంట్ ఇలాగా ఇనుప ఉయ్యాలు అయితే కనిపించాయి, అవి చూడడానికి అయితే వెళ్ళాను నేను. తర్వాత అక్కడి నుంచి అలా ముందుకైతే వెళ్ళాము. మీకు గులాబీ గార్డెన్ చూపిస్తాను రండి. తినేసిన తర్వాత గులాబీ గార్డెన్ దగ్గరికి వెళ్ళిపోయాము తిన్నగా నడుచుకుంటూ.
ఇవన్నీ కూడా గులాబీ మొక్కలే ఈ గార్డెన్ అంతా.
వీడియో అయితే ఇంకా ఎండింగ్ వచ్చేసింది. మేము కూడా ఇంకా బయలుదేరాలి, ఎందుకంటే చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి కదా. మీకు చెప్పాను కదా, చాక్లెట్ ఫ్యాక్టరీ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి గాయ్స్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నాకు ఈ వీడియోస్ అన్నిటికన్నా ఈ లాస్ట్లోనున్నది ఇది చాలా బాగా నచ్చింది. ఇక్కడ సెటప్ అయితే ఎంత బాగా పెట్టారంటే వీడియో ఎండింగ్ వచ్చేసరికి చూసిన తర్వాత నేనైతే పార్క్ ప్లానింగ్ ఎవరిదో కానీ నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. అన్నిటిలోని ఇది నాకు చాలా హార్ట్ఫుల్ అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్ మ్యాప్ ఉంది ఇందులో. నేను వైజాగ్ వెళ్ళాను కానీ ఎక్కడా చూడలేదు, ఇదైతే ఇక్కడ చూసాను ఈ పార్క్లోని. ఊడా పార్క్ వెళ్ళాను కానీ వైజాగ్లోని అస్సలు ఇదైతే చూడలేదు. ఇలాగ సెటప్ చేయడం వాళ్ళకి థాట్ వచ్చిందంటే నిజంగా చాలా గ్రేట్ కదా. మీరు ఎప్పుడైనా పద్మపురం గార్డెన్కి వచ్చినట్లయితే మన ఇండియన్ మ్యాప్కి అండ్ నేషనల్ సింబల్స్కి ఖచ్చితంగా సెల్యూట్ చేయండి. మీకు గనక మన ఇండియా ఇష్టమైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో I love india అని కామెంట్ చేయండి. అక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సెల్యూట్ కొట్టడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాత ఇంక అక్కడి నుంచి బయలుదేరి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిన పాయింట్కి ఎండింగ్ ఇచ్చేసాము. నాకైతే ఈ పద్మపురం garden చాలా అంటే చాలా బాగా నచ్చింది. క్రియేట్ చేసిన అతను నిజంగా చాలా గ్రేట్. లాస్ట్లోని ఇండియన్ మ్యాప్ పెట్టడం ఇంకా గ్రేట్ అన్నమాట. ఎందుకంటే ఇది మెయిన్ ఉండాలి, అన్నిటితో పాటు మన ఇండియన్ మ్యాప్ కూడా పెట్టడం చాలా మంచిదైంది. నాకైతే ఈ పార్క్ చాలా నచ్చింది. వచ్చింది ఫస్ట్ టైం అయినా సరే చాలా సాటిస్ఫాక్షన్తో వెళ్ళాను ఆ పార్క్ నుంచి బయటకు వచ్చేటప్పుడు. నేను చూస్తూ మీకు కూడా పార్క్ చూపించాను కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా పార్క్కి వెళ్ళి చూడండి. అలానే చూసేసిన వాళ్ళు ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫైనల్లీ అయిపోయింది.
ఏంటి అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? మర్చిపోలేదు. ఫస్ట్లోనే హల్వా చూశాను కదా, తీసుకుంటానని చెప్పాను కదా. హల్వా అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఫేమస్ మాడుగుల హల్వా అన్నమాట అది. అటు సైడు ఎక్కువగా మాడుగుల హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వెళ్ళిన ప్రతిసారి నాకైతే ఆ హల్వా అంటే చాలా ఇష్టం. ఎంత తింటానంటే ఒక బాక్స్ తీసుకున్నానంటే ఇంకా అది తర్వాత రోజుకల్లా ఫినిష్ అయిపోవాలి, అలా తింటాను నేను. హల్వా అంటే నాకు చాలా ఎక్కువ ఇష్టం అండి. అందులోనూ మాడుగుల హల్వా అంటే ఎక్కువ ఇష్టం.
హల్వా
3 టైప్స్లో చేస్తారు మాడుగుల్లోని. ఫస్ట్ది హనీతో చేస్తారు, నెక్స్ట్ షుగర్తో చేస్తారు, థర్డ్ వచ్చేసి బెల్లంతో చేస్తారు. నేను తీసుకునేదైతే బెల్లం హల్వా.
అర
కేజీ హల్వా అయితే తీసుకున్నాను, 250 రూపీస్ అర కేజీ. మాడుగుల నుంచి అరకువేలి వరకు తీసుకొచ్చి అమ్ముతున్నారంట హల్వా. ఆవిడ మాడుగుల నుంచి తీసుకొచ్చిందంట.
అందుకనే తీసుకుంటున్నాను నేను కూడా. మాడుగుల హల్వా ఉంది కాబట్టి. ఎంతమంది మాడుగుల హల్వా టేస్ట్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో వాళ్ళందరికీ thank you, thank you so much అండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా గట్టిగా కొట్టేయండి ఫ్రెండ్స్. చాక్లెట్ ఫ్యాక్టరీ వీడియో కంపల్సరీగా పెడతాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, వెయిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ గోల్డెన్ దీప్తి. Bye friends.